Hello, hi, welcome to nannam special. Today special is వంకాయ టమాటో కర్రీ అండి. కూరగాయల్లో రారాజైన వంకాయ టమాటో కర్రీ మనం ఈరోజు ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, క్విక్గా తయారు చేద్దామండి. సో దానికోసం ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. సో ఒక బౌల్ ఆఫ్ వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకుని వంకాయలు ఇలా చూపించే విధంగా పొడవుగా కట్ చేసుకోండి అన్నీ. నేను కొంచెం పొడవు వంకాయలే తీసుకున్నానండి. మీరు ఏ నల్ల వంకాయలు తీసుకున్నా సరే, కొంచెం ఇలాంటి కలర్లో చిన్నగా ఉంటాయి కదా, ఆ వంకాయలు తీసుకున్నా ఏదైనా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా నీట్గా పొడవుగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పుచ్చులు ఏమన్నా ఉంటే అవి నీట్గా తీసేసుకొని అన్నీ కూడా హాఫ్ కేజీని ఇలా నీట్గా పొడవుగా కట్ చేసేసుకుందామండి. ఇలా పొడవుగా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం కర్రీ కలర్ఫుల్గా ఉంటుందండి. మీకు ఇలా పొడవుగా ఇష్టం లేకపోతే చిన్న చిన్న పీసెస్ కింద మీడియం అంటే మీడియం సైజులోనే కట్ చేసుకోండి. నాకు ఇలా పొడవుగా ఇష్టం అండి, నేను ఇలాగే కట్ చేస్తాను. ఎగ్జామ్ అందరికి కూడా ఇలా ట్రై చేయండి, కొత్తగా బాగుంటుంది కర్రీ చూసేదానికి. చూసారు కదా, ఇలా పుచ్చులు ఏమన్నా ఉంటే అన్నీ తీసేసుకొని నీట్గా కట్ చేసుకుందాము. ఇలా ఈ సైజ్ టమాటాలు రెండు తీసుకోండి, నీట్గా చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసేసుకుందామండి. నేను మూడు కట్ చేశాను అనుకుండేరండి, ఒకటి మా పాపకి టమాటో రైస్ చేద్దామని కట్ చేశాను దీంట్లోనే. సో మీకు రెండు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక రెండు టమాటోలు అలా కట్ చేసుకొని హాఫ్ కేజీ వంకాయలు కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందామండి. దాంట్లోని తాలింపు దినుసులు ఏవైతే ఉంటాయో అవి యాడ్ చేసానండి. ఒక ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకొని ఒక త్రీ మిర్చిని పొడవుగా తరుక్కున్నానండి, అవి యాడ్ చేశాను ఇప్పుడు. సో ఈ వంకాయ కర్రీకి ఏ మోడల్లో చేసినా సరే వంకాయ కర్రీ మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ యూజ్ చేయటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, నాకు ఫోర్ టేబుల్ స్పూన్స్ పట్టిందండి ఆయిల్. సో ఇలా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. సో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చూసారు కదా, ఇలా నీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వన్ మినిట్ అలా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు కడిగి పెట్టిన వంకాయ పీసులు ఉన్నాయి కదా వాటర్లో, అవి యాడ్ చేసుకుందామండి. సో అన్ని పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి నీట్గా తిప్పేసుకుందాము.
ఇలా ఒక టూ మినిట్స్ కుక్ అయ్యి కుక్ అవనిస్తే చాలండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇప్పుడు one and half tablespoon salt add చేశానండి నేను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ వంకాయ కర్రీ అనేది చాలా క్విక్ అయిపోతుందండి. అసలు వంకాయలు త్వరగా అవుతుంది కదా, వంకాయ ఎలా చేసినా కూడా వంకాయ కర్రీ త్వరగానే అయిపోతుందండి. ఇలా ఇంకా త్వరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఉప్పు పసుపు యాడ్ చేసినాక ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. అప్పుడప్పుడు తిప్పుతుండండి, ఎందుకంటే అడుగంటుకుంటుందండి. ఈ వంకాయ కూడా అడుగంటుకుంటుంది. సో కొంచెం కదు తిప్పుకుంటూ కుక్ చేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. ఈ స్టేజ్లోనే టమాటోసు ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ అండి. సో ఇలాగా మీకు తగినంత కారము టమాటోలు యాడ్ చేసుకొని ఒక నాకు తెలిసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆ టమాటోలు కొంచెం సాఫ్ట్గా ఉండే వరకు కుక్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈలోపు మనము ధనియాలు ఫ్రై చేసుకొని కొంచెం రోస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని ధనియాల్లో కొంచెం ఎండు కొబ్బరి కొంచెం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి నేను. చూసారు కదా, ఇలా ఇలాగా అన్నీ కుక్ అయిపోయేసరికి మనం ఆ పౌడర్ పట్టేసాను నేను. మీకు ఆ క్లిప్ చూపించలేదు, మీరు చెప్పిన విధంగా చేసేసుకోండి. ఈ పౌడర్ యాడ్ చేసాను. టూ టేబుల్ స్పూన్ ధనియాలు కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని దాంట్లో ఫోర్ వెల్లుల్లి ఒక చిన్న పీస్ ఆఫ్ ఎండు కొబ్బరి పట్టేసుకోండి, మిక్సీ సరిపోతుంది. ఆ పౌడర్ యాడ్ చేశాక ఇంకొక టూ మినిట్స్ అలా కుక్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, అయిపోయింది ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ tamato curry. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఇలా ఏ పోస్ట్ పెట్టినా సరే బెల్ ఐకాన్ ట్యాప్ చేయటం వల్ల మీకు ఇమీడియట్లీ వస్తుందండి. సో ఈ కర్రీ మీకు ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.